పదమూడవ తారీఖు జరిగిన ఎన్నికల అనంతరం సాగు జిల్లా కూడా శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజ్ అండ్ ఫార్మసీ కాలేజ్ క్యాంపస్ లో మూడు బిల్డింగ్స్ లో ఒకే క్యాంపస్ లో పని చేయడం జరిగింది దానికి సంబంధించి ముదిన భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది మొదటి దాంట్లో సిఎపీఎఫ్ కేంద్ర తాజా మంత్రి ఉంటాయి రెండో దాంట్లో స్టేట్ ఆర్మీ ఫోర్స్ ఉంటుంది మూడో అంచెలో లోకల్ సివిల్ పోలీస్ ఉంటుంది ప్రతి సెక్షన్ కూడా ఒక డిఎస్పీ ఉంటారు ఒక ఇన్స్పెక్టర్లు ఆరు డ్రెస్ ఉండి భద్రతలంతా కూడా పర్యవేక్షణ చేయడం జరుగుతుంది ప్రతిరోజు కూడా కలెక్టర్ గారు మేము అన్ని రకాలుగా ప్రత్యేకంగా డిజిట్ చేసి అక్కడ ఏర్పాట్ల పైన పర్యవేక్షణ జరగడం చేయడం జరుగుతూ ఉంది అది భద్రతాపరమైన చేయాలి చుట్టుపక్కల మా కూడా ఏర్పాటు చేయడం జరిగింది స్ట్రాంగ్ రూమ్స్ ఆ ఏరియా మొత్తం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది ఎవరు కూడా ఆ దర్జాపూర్ బ్లాట్లో రావడం కానీ తిరగడం కానీ చేయడానికి వెళ్లేదు గురి అనుమతి లేదు వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంటేషన్ లో ఉంటుంది కేవలం సంబంధించిన క్యాండిడేట్స్ ఏజెంట్స్ మాత్రమే వస్తారు వాళ్ళందరికీ ఎక్కడెక్కడ పార్కింగ్ సదుపాయం అనేది అవన్నీ కూడా తెలియపరచడం జరుగుతుంది వాళ్ళ వాళ్ళ సెంటర్కి వాళ్ళ కౌంటింగ్ లైవ్ పాల్గొంటారు మిగతా సామాన్యులు ఎవరు కానీ ఆ సెంటర్ సభ్యులు రావడానికి వీలు లేదు అట్లనే ఎవరి గ్రామాల్లో ఎవరి మండలాల్లో వాళ్ళు ఉంటారు ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉంటారు ఎవరు కూడా భూమి కూడటానికి ఆస్కారం లేదు ఎక్కడ కూడా నియోజకవర్గ కేంద్రమైనా మండల కేంద్రమైనా ఎక్కడ కూడా గుంపులు గుంపులుగా ఉండి జనం పోగొట్టడం అలాంటి నిషేధించడం అయింది చట్ట ప్రకారంగా అది పాదని ఎవరన్నా ఇది చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ విషయమై ఎక్కడెక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రజలకు అవేర్నెస్ కలగజేయడం జరుగుతుంది ప్రత్యేకంగా ఈ సమస్యాత్మక గ్రామాలన్నిటిలో కూడా పారామిలిటరీ ఫోర్స్ వచ్చింది బిఎస్ఎఫ్ ఆల్రెడీ నైట్ వస్తుంది వాళ్ళతో పాటు కవర్ చేయడం జరుగుతుంది లోకల్ పోలీసు స్పెషల్ పార్టీ వీళ్ళందరూ అందరూ కూడా ఈ సమస్యాత్మక గ్రామాల్లో తిరిగి ఇన్స్పెక్టర్లు డిఎస్పీ అండ్ ఎస్ఐస్ సిబ్బంది అంతా కూడా ఎక్కడికక్కడ పెట్రోలింగ్ చేయటము తర్వాత కొన్ని గ్రామాల్లో ఆడనల్ సెర్చ్ చేయటము ఏ ఏర్పాట్లనే చేయటం జరిగింది ఆల్రెడీ స్టార్ట్ కూడా చేశాము ప్రత్యేకంగా బనగాలపల్లి ఆళ్లగడ్డ నందికొట్టు నంద్యాల జిల్లా అందరూ కూడా విస్తృతంగా ఈ ఏర్పాట్లను పర్యవేక్షణ చేయడం జరుగుతూ ఉంది ప్రత్యేకంగా ప్రజలకు మనవి ఏంటంటే ఎవరు కూడా ఈ ఇటువంటి హింసాత్మకమైన దాన్ని ప్రోత్సహించవద్దు ఆ సంగంలోకి రావద్దు సంయోగం పాటించాలి అందరూ కూడా ఆ రోజు తర్వాత రోజు కూడా ఏదైనా సంఘటన ఏదైనా విషయం ఉంటే తప్పనిసరిగా సంబంధించిన అధికారులకి కలెక్టర్ కానీ నాకు కానీ ఇతర అధికారులకు కానీ అందుబాటులో ఉన్న వాళ్ళకి విషయాలు తెలియపరచవచ్చు తప్పకుండా మా పరిధిలో మేము మనకి ట్రాన్స్పరెంట్గా మేము చేయాల్సిన న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటాము జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకూడదు జిల్లా ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారనేది మా యొక్క ఆకాంక్ష అభిలాష దీనికి ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాం దీని తర్వాత ఎవరు కూడా ఈ విజయోత్సవ ర్యాలీలు మీటింగ్లు పరామర్శలు ఇలాంటివి ఎక్కడ కూడా అనుమతించబడము వీళ్ళందరూ కూడా మనసులో పెట్టుకోవాలి దానికి సహకరించాలి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరు వాళ్ళు పూటని ప్రశాంతంగా గడపటం ప్రధానమైన ఇది ఒకటి తర్వాత ఎక్కడ కూడా కోడ్ ఉంది కాబట్టిగా క్రాకర్స్ మానసంచ ఎక్కడ కూడా కాల్చడానికి వీలు లేదు వాడటానికి వీలు లేదు అట్లనే ఈ పెట్రోల్ బంప్స్ లో లూజ్ గా పెట్రోల్ బాల్స్ లో కూడా నిషేధించడం జరిగింది కరెక్ట్ గా ఉత్తర్వులు జారీ చేశారు అండ్ పక్కాగా అన్ని బంక్లు కూడా ఇగ్రిమెంట్ చేయాలి ఎవరైనా లూజ్ గా ఎక్కడన్నా క్యారీ చేస్తా కానీ